ఈరోజు పరిశుద్ధాత్మ దేవుడు ఇక్కడ గొప్ప కార్యాన్ని చేయబోతున్నాడు. మీరు నమ్ముతున్నారో లేదో నేను విశ్వాసంతో నమ్ముతున్నాను. ఇక్కడ పరిశుద్ధాత్మ దేవుడు తన గొప్ప కార్యాన్ని చేయబోతున్నాడు. నీకు నీవుగా బయటికి రావాలనుకుంటే కొన్ని విషయాలు బయటికి రాలేవు. ఇప్పుడు వరకు చాలా ప్రయత్నాలు చేశారేమో. నీకు నువ్వుగా తాగుడు నుంచి బయటికి రావాలి, నీకు నువ్వుగా రహస్య పాపం నుంచి బయటికి రావాలి, నీకు నువ్వుగా అప్పుల సమస్య నుంచి బయటికి రావాలి, నీకు నువ్వుగా చెడు స్నేహం నుంచి బయటికి రావాలి, నీకు నువ్వుగా సినిమాల చుట్టం నుంచి బయటికి రావాలంటే కుదరదు, రాలేవు, అది అసాధ్యం. ఇప్పుడు నాకు నేనుగా నేను అన్ని చెయ్యాలనుకుంటే కుదరదు. ఇప్పుడు లోకం అంటే నువ్వు లోకంలో తిరగాలి, పది మందితో స్నేహం చేయాలి, పది మందితో చేతులు కలపాలి, ఇదే లోకం. కళ్ళు మూసుకొని నేను ఏ అమ్మాయిని చూడకూడదు, నేను ఏ చెడు దృశ్యాన్ని చూడకూడదు కళ్ళు మూసుకుంటా నడిచామనుకో రోడ్డు మీద గుంతలో పడతావు. కాబట్టి ఎవరికెవరు నీకు నువ్వుగా నువ్వు మారలేవు. నిన్ను మార్చేటట్టు చేసేది, నీలో మార్పును కలగజేసేది, నీలో పశ్చాత్తాపాన్ని కలగజేసేది ఏదో తెలుసా? పరిశుద్ధాత్మ దేవుని యొక్క శక్తి. గట్టిగా చెప్పండి. పరిశుద్ధాత్మ దేవుని యొక్క శక్తి ఏం చేస్తుందంటే నీ ఆత్మతో ఏకమయ్యి నీలో తెలియని పశ్చాత్తాపం, తెలియని ఇప్పుడు నీ ముందు ఒక చెడు దృశ్యం వెళ్ళిపోతున్నా కూడా ఎలా ఉంటుందంటే వద్దు, ఇది నాకు వద్దు అని నీకు నీకే అనిపిస్తుంది. ఏ ఎక్కడైతే నువ్వు పడిపోతున్నావు, కొంతమంది పాపంలో పడిపోతారు, కొంతమంది దొంగతనం అనే దాంట్లో పడిపోతారు, కొంతమంది వ్యభిచారంలో పడిపోతారు, కొంతమంది జారత్వంలో పడిపోతారు, కొంతమంది అసూయలో పడిపోతారు, కొంతమంది విగ్రహారాధనలో పడిపోతారు. ఎలాగైనా పడిపోని, నువ్వు ఎలాగ పడిపోయినా, నువ్వు పడిపో నువ్వు పడిపోతావని నీకు తెలిసినా ఎప్పుడైతే పరిశుద్ధాత్మ దేవుడు నిన్ను కమ్ముకుంటాడో నువ్వేం చేస్తావంటే నీ ముందు గొయ్యున్నా, వెనకాల గొయ్యున్నా, పక్కన గొయ్యున్నా, ఎన్ని గొయ్యలు నీ వెనకాల ఉన్నా కూడా ఏం చేస్తావంటే బలముగా నిలబడతావు. నిన్ను పడనివ్వడు ఆయన. నీ కాలు తొట్టిల్లక ఆయన కాపాడతాడు. ఏం చేస్తాడు చెప్పండి? నీ కాలు తొట్టిల్లక కాపాడతాడు. మిమ్మల్ని అందరినీ విడిపించబోతున్నాడు. ఎటువంటి బంధకాల్లో ఉన్నా, ఎటువంటి శాపాలతో ఉన్నా, ఎటువంటి అనారోగ్యంతో ఉన్నా దేవుడు మిమ్మల్ని అందరినీ విడిపించబోతున్నాడు.